హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన మహాదేవుని కృపచేత అందరూ క్షేమముగా ఉండాలని ఎల్లప్పుడూ మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాము. హోప్ మీరందరూ కూడా బాగున్నారని తలుస్తున్నాను. ప్రియదేవుని బిడ్డలారా, మరి ఈ దినము దేవుడు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం. మనం వినడం మాత్రమే కాదు, ఇతరులకు కూడా పంచిపెడదాం. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి ఈ ఛానల్ని. సమూయేలు మొదటి గ్రంథంలో 17వ అధ్యాయం 47వ వచనం చూస్తే, యుద్ధము యెహోవాది. 1 Samuel 17:47, the battle is the Lord's. ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్నో మార్లు మనము మరి ఈ యొక్క లోకంలో అనేకమైన యుద్ధాల వెంబడి వెళుతూ ఉంటాం. సమస్యలు అనే యుద్ధాలు మనకి ప్రతి దినము వస్తూనే ఉంటాయి. అవి చాలా పెక్కు సమస్యలుగా ఉండి మనలను బాధ పెడుతూ ఉంటాయి. ఈ ఊపిరాడని కొన్ని పరిస్థితులు మనకి కనబడుతూ ఉంటాయి. అయితే ఇటువంటి సమయంలో ప్రియులారా, ఈ మాటను మనము క్రైస్తవ బిడ్డలముగా, విశ్వాసులముగా ఈ మాట వాడుకుంటూ ఉంటాం. యుద్ధం యెహోవాది, నా పక్షంగా ప్రభువే యుద్ధం చేస్తాడు, ఈ సమస్య నుంచి విడుదల పొందుతాడు అని చెప్పి ప్రార్థిస్తూ ఉంటాం. మంచిది. అయితే ఇక్కడ సందర్భాన్ని చూస్తే ప్రియులారా, ఈ మాటలు అంటున్నది ఫిలిస్తీన్లు ఇశ్రాయేల్ మీద యుద్ధానికి వచ్చినప్పుడు ప్రియదేవుని బిడ్డలారా, మరి వారిలో మరి గాతువాడైన గోలియాతు వచ్చి శూరుడుగా మరి ఇశ్రాయేలు ప్రజల మీద సవాలు విసురుతూ, మీలో ఒక్కడు రండి నన్ను జయించడానికి అని చెప్పడం మనం చూస్తూ ఉంటాము ఈ 17వ అధ్యాయం మొదటి భాగాల్లో. ప్రియులారా, మరి గాతువాడైన గోలియాతు ఎలాంటి వాడు అంటే 6 మూల జానుడి ఎత్తు ఉన్నాడంటండి. అంతేకాదు, వాడు ధరించిన యుద్ధ వస్త్రాలను చూస్తే చాలా భయం అనిపిస్తుంది. వేలాది తులాల మరి రాగి, ఇత్తడి ఇలాంటివి శిరస్త్రాణాలుగా, కవచాలుగా ధరించిన వాడండి. అంటే వాడిని చూస్తూ ఉంటే ప్రియులారా, ఇక ఎవరు కూడా ముందుకు వెళ్ళటం లేదు, సౌలు రాజుతో సహా. మీలో ఒక్కడు వచ్చి నా మీద జయముందండి, మేమందరం మీకు దాసులమవుతాము అని చెప్పి ఈ ఫిలిస్తీయుడైన గాతువాడైన గోలియాతు సవాలు విసురుతూ ఉన్నాడు. ఇలా ఎప్పుడు ఎలా చేస్తున్నాడు అంటే, ఉదయం వస్తున్నాడు, సాయంత్రం వస్తున్నాడు, అలా 40 దినాలు చేశాడటండి. ఎవ్వరూ ఇశ్రాయేలు ప్రజల్లో ఒక్కడు కూడా ముందుకు వెళ్ళటలేదు ఇశ్రాయేలు సైన్యంలో. ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి సమయంలో దావీదు మరి గొర్రెలను కాచుకుంటా ఉన్న దావీదు తన అన్నలకు భోజనం తీసుకుని రావడానికి తీసుకుని వచ్చాడండి ఆ యుద్ధ రంగానికి ప్రియులారా. మరి అటువంటి సమయంలో ఈ పరిస్థితి అంతా గమనిస్తూ ఉన్నాడు. ఏమిటి ఇక్కడ జరుగుతున్న సంగతి అని చెప్పి పలుమార్లు 10 మందిని అడిగి తెలుసుకుంటా ఉన్నాడు. అందరూ కూడా గాతువాడైన గొల్యాతు మీదకి మేము వెళ్ళలేకపోతున్నాము, వాడు మా మీద సవాలు విసురుతూ ఉన్నాడు అన్నప్పుడు జీవము గల దేవుని సైన్యం మీద సవాలు విసరటానికి ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు అని చెప్పి అన్న మాట ప్రియులారా ఒకని చెవు నుంచి ఒకని నోటి నుంచి ఒకని నోటి నుంచి అలా వెళుతూ రాజైన సౌలు యొద్దకు వెళ్ళగా, ఎవరు ఈ మాట అన్నది వాడిని తీసుకుని రండి అన్నప్పుడు దావీదు సౌలు దగ్గరికి తీసుకుని రాబడతాడు. ఏమిటి నువ్వు అంటున్నది? అవును రాజా, అవును. మరి ఈ సున్నతి లేని ఈ ఫిలిష్తీయుని మీదకి వెళ్ళడానికి మరి ఎందుకు భయపడుతూ ఉన్నారు అన్నట్టుగా మాట్లాడితే, నేను ఇతని మీద యుద్ధం చేస్తానని చెప్పి చెప్పడం మనం చూస్తూ ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తే తన అన్నలు ఇతన్ని హేళన చేశాడు. నువ్వు ఎందుకు వచ్చావు యుద్ధం రంగానికి, నువ్వు వెళ్ళి ఆ గొర్రెలను కాసుకోవచ్చు కదా, నువ్వు చిన్నవాడివి అని అన్నారు. అంతేకాదండి, గాతువాడైన గొల్యాతు దగ్గరికి దావీదు వెళ్ళినప్పుడు కూడా నువ్వు రూపస్వి, చిన్నవాడివి, ఎర్రనివాడివి, నువ్వేమిటయ్యా వచ్చి నాతో యుద్ధం చేయటం అని చెప్పేసి మరి అపహాస్యం చేసినట్టుగా చూస్తూ ఉన్నాము. అయితే ప్రియులారా, మరి దావీదైతే తొణకలేదు, బెణకలేదు. ప్రియులారా, నీవు ఏ పాటి వాడు అయ్యా, నువ్వు సున్నతి లేనివాడు, నువ్వు కుక్కవు అన్నట్టుగా మరి అతనిని అన్నట్టుగా చూస్తున్నాం. ఫిలిష్తీయుడైన ఆ గాతువాడైన గొల్యాతే అన్నట్టుగా మనం చూస్తున్నాం. ప్రియులారా, ఈ విషయాలన్నీ కూడా మనం చూస్తే 16వ వచనంలో అతడికి శారీరక బలం ఎంతో ఉన్నది. అయితే ప్రియులారా, మనకి ఆత్మీయ బలం ఉన్నదన్న సంగతిని గ్రహించాలి. కొన్ని మార్లు సమస్యల్లో చాలా అర్ధబలము, మరి అలాగే శారీరక బలము, ఇంకా ఏదో జనబలము, ఇలా ఎన్నెన్నో రకాలైన బలాలు ఉన్న వాళ్ళు మన మీదకి ఆ సమస్యలను లేవనెత్తుతూ యుద్ధం ప్రకటిస్తూ ఉంటారు. అయితే ప్రియులారా, అవేమీ కూడా మరి ప్రభు ముందు పని చేయవన్న సంగతిని దీనిని బట్టి, వృత్తాంతాన్ని బట్టి మనము ఎరుగగలమండి. మరి 26వ వచనంలోకి వచ్చేటప్పటికి భయంకరమైన సవాలు చేసినప్పటికీ కూడా జీవము గల దేవుని ముందు ఇవన్నీ కూడా తుడుపు పెట్టే అన్నట్టుగా మరి దావీదు భక్తుడు సవాలు చేస్తున్నాడు. 36వ వచనంలోకి వచ్చేటప్పటికి దావీదు ఏమంటున్నాడో తెలుసా? సౌలుతో, అయ్యా, నేను అడవిలో సింహాలు ఎలుగుబంట్లు వచ్చినప్పుడు వాటన్నిటిని చీల్చి చెండాడిన వాణ్ణి, ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఏ పాటివాడు, నేను ఇతన్ని జయించగలను అని చెప్పి విశ్వాస ప్రకటన చేస్తా ఉన్నాడు. ప్రియులారా, సమస్యలు నీకు ఏవైనా అవ్వచ్చు, అవి నీ శారీరకమైన సమస్యలే, రోగాలనే సమస్యలే కావచ్చు, ఆర్థిక ఇబ్బందులనే సమస్యలే కావచ్చు, కుటుంబంలో భార్య భర్తల మధ్య సమస్యలే కావచ్చు, ప్రియులారా, ఇరుగు పొరుగు వారి వలన సమస్యలే కావచ్చు, లేకపోతే సంఘంలో సమాజంలో ఎలాంటి సమస్యలు వచ్చినప్పటికీ, ఎలాంటి యుద్ధాలు పోరాటాలు నీ మీద పడి నిన్ను వేధిస్తూ ఉన్నప్పటికీ నీవు నేను చెప్పవలసిన మాట ఒకటే, యుద్ధము యెహోవాదే, నీ నా పక్షంగా పోరాడేవాడు మన ప్రభు అయిన యేసు మాత్రమే. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, 46వ వచనంలోకి వచ్చేటప్పటికి దావీదు భక్తుడు మరి ఆ సవాలును తిప్పికొడుతూ ఉన్నాడండి. ఏమని అంటున్నాడు? ఈ దినమున దేవుడు నిన్ను నా చేతికి అప్పగించబోతూ ఉన్నాడు అని చెప్పి సవాలు వేసిరాడండి. దేవునికి మహిమ కలుగును గాక. నిజమే ప్రియులారా, సమస్యతో మనం చెప్పాలి. ఈరోజు నీకు ఎలాంటి సమస్య ఉంది? ఓ సమస్య, ఆర్థిక ఇబ్బంది, దేవుడు నేను నీ దేవుని నామంలో నేను నిన్ను జయించగలుగుతున్నానని నువ్వు చెప్పగలగాలి. రోగంతో చెప్పగలగాలి, నువ్వు మాట్లాడగలగాలి. దేవునికి అధికారం ఇచ్చాడు. యేసు రక్తంలో సర్వ అధికారాన్ని మనం పొందుకున్నామన్న సత్యాన్ని మర్చిపోవద్దని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. దావీదు భక్తుడండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ యొక్క శపథం చేసిన, సవాలు చేసిన ఫిలిష్తీన్తో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ సవాలును తిప్పికొట్టినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున నీ సమస్యలు ఏమైనప్పటికీ కూడా త్రిప్పి కొట్టే అధికారం దేవునికి ఇచ్చాడన్న సంగతిని మరచిపోవద్దు. యుద్ధము యెహోవాదే, నీ పక్షంగా పోరాడేవాడు ఆయనే. కత్తి చేత ఈట చేత కాదు, కానీ మరి దేవుడే మన పక్షంగా యుద్ధం చేయగలిగిన వాడు అన్న సంగతిని మనం ఈ అధ్యాయం ద్వారా తెలుసుకుంటూ ఉన్నాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఇవి మరి ఈ మనుషులు మనుషులతో చేసే యుద్ధాలు కాదు అండి ప్రియులారా. లోకంలో ఎన్ని యుద్ధాలు పోరాటాలు ఉన్నప్పటికీ కూడా, అవన్నీ నీ మీదకి వచ్చి పడుతున్నప్పటికీ కూడా నీవు నేను ఆశ్రయించవలసింది ప్రభువును మాత్రమే. ఒకటే ప్రభు మనకు చెప్తున్నాడు, యుద్ధము యెహోవాదే. అవును, నేను మీ పక్షంగా పోరాడేవాడను, నేను మీతో ఉన్నాను, నేను మీకు తోడుగా ఉన్నానని చెప్పి ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానాన్ని చేత పట్టుకుని మీ సమస్యతో మీరు మాట్లాడి విజయం పొందుకుంటారని చెప్పి దేవుని యొక్క వాక్యం చేత నేను మిమ్మల్ని బలపరుస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు అటు విధమైన కృపలు మనకు అనుగ్రహించి మనల్ని బలపరిచి ప్రభువులో స్థిరపరిచి ముందుకు నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. ప్రభు మీ పక్షంగా కార్యము చేయునుగాక. మీకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. నిర్గమకాండం 32వ అధ్యాయం 34వ వచనం, ఇదిగో నా దూత నీకు ముందుగా వెళ్ళును. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు దూత మిమ్మల్ని ముందుగా నడిపిస్తుంది, మీకు ముందుగా వెళ్ళి మార్గం సరళం చేస్తుంది. ఏ విషయంలోనూ మీరు భయపడవలసిన పని లేదు, బెంబేలు పడవలసిన పని లేదు. పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయంగా ఉంటాడు. ప్రార్థన చేస్తాను. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించండి. యుద్ధము యెహోవాదే అని చెప్పి మీరు మాతో మాట్లాడారు. అవును, మా పక్షంగా యుద్ధము చేయవాడు మీరే తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. మా బలం, మా జ్ఞానం, మా తెలివి, మా శక్తి, మా సామర్థ్యం ఏది కూడా పనిచేయదు. ప్రభువా నీకు స్తోత్రాలు నాయన.
ఇశ్రాయేలు జనాంగం నాయన, సౌలు రాజు ప్రభ, యుద్ధ విద్యలు నేర్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నప్పటికీ నీ ప్రభ నీ నామమున యుద్ధమునకు వెళ్ళిన దావీదు జయము పొందాడు తండ్రి. నీకు స్తోత్రాలు నాయన. అవును ప్రభ, నీ నామమున మేము ఈ లోకంలో వచ్చే సమస్యలన్నిటిపైన యుద్ధం చేస్తున్నా. ఏసు నామమే మాకు బలం, ఏసు నామమే మాకు శక్తి, ఏసు నామము వల్లనే మేము విజయం పొందుకోగలమని ప్రభ మా ప్రియ బిడ్డలందరూ కూడా ముందుకు సాగడానికి సహాయం చేయండి. దిన దీవెనలన్నీ అనుగ్రహించండి ప్రభ. నాయన ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించుకుని నీ సన్నిధి తోడుగా ఉంచండి, పని పాటల్లో తోడుగా ఉండండి ప్రభా. నాయన నీతి న్యాయం యథార్థత కలిగి నీ సన్నిధిలో ముందుకు సాగడానికి సహాయం చేయండి ప్రభా. నాయనా నీకు వందనాలు. దురాలోచనలను దుష్టాలోచనలు చెడగొట్టమని వేడుకుంటున్నాను తండ్రి. నీ సన్నిధి కాపుదల బిడ్డలతో ఉంచమని వేడుకుంటున్నాను ప్రభా. ఆఫీసెస్లో, ఈ హౌసెస్లో ప్రభా నాయన తండ్రి ఎక్కడెక్కడ ఎవరెవరు వర్క్ చేస్తున్నప్పటికీ నీ ప్రభా నమ్మకత్వం, నీతి, నిజాయితీ కలిగి ఉండడానికే కృప చూపించమని వేడుకుంటున్నాను నాయన. ఏమున్నా లేకున్నా నీ కొరకు బ్రతికే భాగ్యం దయచేయండి ప్రభా. నీకు స్తోత్రాలు. ప్రేమ కలిగి సత్యం చెప్తూ ప్రభా నాయన నీ నామాన్ని మహిమపరిచే భాగ్యం దయచేయండి. ఇంకా ఎవరైనా ఇది నాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులో, కష్టంలో, నాయన యుద్ధాల్లో, పోరాటాల్లో, నాయన అసహనంలో ప్రభా ఆత్మహత్యలకు పాలు పడుతూ ఎందుకు వచ్చిన జీవితంలో నిరాశలు చెందుతుంటే యుద్ధము యెహోవాదే అన్న మాటను ప్రభా బిడ్డలు జ్ఞాపకం చేసుకుని అందు విశ్వాసంతో ముందుకు సాగడానికి సహాయం చేయండి. రోగాన్ని జయించడానికి, అప్పులను జయించడానికి నాయన, ఉద్యోగులేమి జయించడానికి, బిడ్డలేమి జయించడానికి ప్రభా నాయన, అవివాహితులను ప్రభా నాయన, రకరకాల సమస్యలనే యుద్ధాలు ప్రభా వాటన్నిటిపైన యేసు నామంలో బిడ్డలకు విజయం కలుగునుగాకని ప్రకటిస్తున్నాను. సహాయం చేయండి. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.